So hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో పిల్లలందరికీ హాలిడేస్ స్టార్ట్ అయినాయి. సో పిల్లలందరికీ results వచ్చే వచ్చేసినాయి. సో మా పిల్లలకి results వచ్చినాయి. సో ఆల్రెడీ మా జాహ్నవి results వచ్చేసింది కదా. సో మా జాహ్నవి ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. సో చాలామంది అయితే మా జాహ్నవి, మా గాయత్రి ఇట్లా, మా గాయత్రి పొద్దున్నే స్నానం చేసుకుంది. ఈరోజు ఫ్రైడే కదా, సో స్నానం చేసుకుంది. హాయ్ చెప్పు అందరికి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక పసుపు ఉంది.
కడపకైతే బొట్టు పెడుతుంది పెడుతుంది అంటే నన్ను గిట్ట చూపే అంటుంది. ఇగో హాయ్ చెప్పు, ఇగో హాయ్ చెప్పు.
చూడు,
ఏంటి
ఎంత చిన్న పెట్టింది చూడు.
ఇది ఇప్పుడు మా గాయత్రి results వచ్చినాయి.
అట్లా కాదు,
సో చాలామంది కామెంట్ పెట్టిరు గాయత్రి results చూపి అన్నా అని. సో మా గాయత్రి results వచ్చినాయి, ఎంత వచ్చినాయో గెస్ చేయండి. సో మీ అందరికీ results వచ్చే ఉంటాయి కదా. సో మీరు అందరూ మాకు వాట్సాప్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, మీకు ఎన్ని మెసేజ్ ఎంత మార్కులు వచ్చినాయో.
నువ్వు ఎంత అన్నావు అంతే వచ్చింది చూడు.
మా గాయత్రి మార్కులు అయితే వచ్చినాయి. మా గాయత్రి చాలా ఖుషి ఖుషి వచ్చినాయి. సో నేనైతే ఒక టార్గెట్ పెట్టిన మా గాయత్రికి. సో ఆ టార్గెట్ అయితే సాధించింది. Come on come on come on, very good. ఈమెకి అదే టార్గెట్ పెట్టినా కానీ ఇటు చూపి ఎయిటీ సెవెన్ పర్సెంటేజ్ తెచ్చుకుంది.
త్రీ పాయింట్స్ తక్కువ.
ఓకేనా? ఈమె అంటుంది, ఏమంటుంది తెలుసా, నెక్స్ట్ టైం చూపిస్తా నా సంగతి అని. ఈమె ఈమెతో శపథం చేస్తుంది. అంటే నెక్స్ట్ టైం ఆమె ఎక్కువ మార్కులు తెచ్చుకుంటుందంట. ఓకే, ఇప్పుడు మనం మన గాయత్రికి ఎన్ని మార్కులు వచ్చినాయి ఏంది అనేది ఇప్పుడు నేను మీ అందరికి చూపిస్తా. దా మమ్మీ. ఓకే దా కూర్చో అమ్మా. ఇక ఫ్రెండ్స్, గీతిక గీతిక పల్లా ఈకేబీ బ్రాంచ్. ఇది మా జా గాయత్రి అడ్మిషన్ నెంబర్. ఈ ఇక్కడ P Mallesh, P Balamani. High school performance profile two thousand twenty four to two thousand twenty five.
Twenty five
ఓకేనా? సో ఇప్పుడు మనం ఫస్ట్ నుంచి చూద్దాం ఒకసారి. ఏ ఏ S A one S A two నుంచి స్టార్ట్ చేద్దాం ఈ రిపోర్ట్ కార్డు మొత్తం.
F A one
ఇది వచ్చేసి assignment one.
formative assignment
so దీంట్లో వచ్చేసి వన్ ఫార్టీకి వన్ నాట్ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. సో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది. ఆగు ఒక నిమిషం ఆగు జరా, నీ పని జరా. అసైన్మెంట్ టూ ఇందులో వచ్చేసి వన్ ఫార్టీకి వన్ ట్వంటీ వన్, అంటే ఇక్కడ వన్ నాట్ ఫైవ్, ఇక్కడ వన్ ట్వంటీ వన్, ఇక్కడ ఎయిటీ సిక్స్ పర్సెంటేజ్ వచ్చింది. ఇక్కడ అసైన్మెంట్ ఏంది ఇది assignment వన్నా ఏం
assignment S A one six hundred
SA one కదా, వచ్చా right right right. Six హండ్రెడ్కి ఫోర్ ఎయిటీ ఫోర్ అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చింది ఇక్కడ. అంటే ఇక్కడ టీచర్ రాసి ఇంప్రూవ్ నీడెడ్ అంటే ఇంకా మంచిగా చదువుకోవాలని చెప్పేసి చెప్పింది. ఏమో Gayatri F A three eighty nine percentage వచ్చింది.
F A త్రీలో nine eighty nine percent వచ్చింది చూడు.
ఇక్కడ పట్టుకో, ఇక్కడ ఇక్కడ రా, ఇక్కడ చూపియా.
F A three nine eighty nine percentage వచ్చింది.
F A three eighty nine percentage వచ్చినాయి.
Formative assessment four eighty three percent.
ఇక్కడ ఎయిటీ త్రీ వచ్చింది.
ఫైనల్గా
ఇక్కడ ఫైనల్గా మనకు మార్క్స్ ఏ పర్సెంటేజ్ ఇవ్వండి. ఇక్కడ మీరు ఎవరు కామెంటు ఈ మార్క్స్ చూడకుండా నాకు చెప్పాలి, సరేనా?
చూడు మ్యాథ్స్లో excellent,
ఇదిగోండి ఫస్ట్ లాంగ్వేజ్లో సెవెంటీ ఎయిట్, అంటే మా Jahnavi గాయత్రికి language improve need అని పెట్టింది.
maths excellent excellent excellent
సో సెకండ్ లాంగ్వేజ్లో ninety five, great great ninety five. ఇంగ్లీష్లో ninety, very good.
ninety
ఇక్కడ ముందుకు రా నువ్వు, వెనక వెనక పోతే ఎట్లా చూపించాలి? వెరీ గుడ్ గాయత్రికి అందరు వెరీ గుడ్ అని పెట్టుండి. సో మ్యాథ్స్ వచ్చేసి నైంటీ సిక్స్, నేనే నేర్పించిన నైంటీ సిక్స్
నేర్పించిన, నేనే నేర్చుకున్నా.
నైంటీ సిక్స్. ఫిజిక్స్ వచ్చేసి నైంటీ ఫైవ్.
ఏ ఏ ఒక్క దాటలేదు చూడు నైంటీ, ఇది ఒక్కటి దాటింది.
కమాన్, ఈ ఒక్కటే సోషల్లా తెలుగులోనే నైంటీ దాటలేదు.
ఏంది సోషల్
సో సోషల్లా గిట్ట ఎయిటీ త్రీ గుడ్, కానీ తెలుగు ఒక్కటే కొంచెం ఇంప్రూవ్ అయ్యాడు.
సెవెంటీ ఎయిట్
సో ఫైనల్గా మా గాయత్రికి వచ్చిన పర్సంటేజ్, సో ఈ పర్సంటేజ్ వస్తే మా గాయత్రికి నేను సైకిల్ ఇప్పిస్తా అని చెప్పిన, కానీ ఆ పర్సంటేజ్ సాధించింది ఫైనల్గా అయితే.
సైకిల్.
ఇదిగోండి నైంటీ పర్సెంటేజ్ తెచ్చుకుంది మా గాయత్రి. దా మంచి ఫోటో ఇస్తా అట్లా. అది సంగతి ఫ్రెండ్స్. మా జానవి గాయత్రికి ఇప్పుడు ఫైనల్గా అయితే నైంటీ త్రీ పర్సెంటేజ్ వచ్చింది, నైంటీ పర్సెంటేజ్ వచ్చింది. సో మీ అందరికీ ఆల్మోస్ట్ పిల్లలు అందరు రిపోర్ట్ కార్డ్స్ వచ్చేసినట్టున్నాయి.
ఇగో జానపతి ఎయిట్ ఉంది కదా, జానపి గిఫ్ట్ ఇద్దామా? పెడతా.
సో
ఇగో జాహ్నవికి మనము ఒక గిఫ్ట్ ఒక లాలీపాప్ పెట్టిద్దాం.
సరే సరే చేద్దాం కానీ. సో ఫ్రెండ్స్ మీ అందరికీ రిపోర్ట్ కార్డ్స్ వచ్చే ఉంటాయి. సో అందరికీ ఎందుకంటే హాలిడేస్ స్టార్ట్ అయినాయి కాబట్టి, సో జూన్ ట్వెల్త్ వరకు హాలిడేస్ స్టార్ట్ అయినాయి, హాలిడేస్ ఇచ్చారు కదా. సో మీ అందరికి రిపోర్ట్ కార్డు వచ్చే ఉంటాయి కదా. సో మా సబ్స్క్రైబర్లు అందరూ పిల్లలే కాబట్టి, సో చాలామంది మా గాయత్రి క్లాస్ ఉండే ఉంటారు, సిక్స్త్ క్లాస్ వాళ్ళు, అట్లనే మా జాహ్నవి క్లాస్మేట్స్ ఫోర్త్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఈ ఇయర్ పర్సంటేజ్ ఎంత వచ్చిందో ఒక్కసారి కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇక ఇది ఇక మా వీడియో ఈ year two thousand twenty four twenty five results day వచ్చింది. ఫైనల్గా రిజల్ట్స్ మీకు చూపించేసిన మా పిల్లలే. సో మీ రిజల్ట్స్ గిట మీ పర్సంటేజ్ గిట నాకు ఇన్స్టాగ్రామ్లో కానీ కామెంట్ రూపంలో కానీ మీరు నాకు చెప్తే, సో నేను గిట కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా. మా సబ్స్క్రైబర్ గిట మంచి మంచి మార్కులు తెచ్చుకునే ఉద్దేశం నాకైతే ఉంటుంది. సో కంపల్సరీ ఓకేనా? So all the best. So హ్యాపీగా ఈ ఈ సంవత్సరం అంతా మంచిగా చదివేసిరు కాబట్టి సో ఇక ఈ నెల రోజులు రెండు నెలలు మంచిగా ఎంజాయ్ చేయండి. సో మేమైతే కంటిన్యూగా అయితే వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాం మీకోసం. సో మంచి మంచి కంటెంట్ అయితే మేము ముందుకు తీసుకొస్తాం. సో మీరు ఖచ్చితంగా మా వీడియోస్ని చూడాలి, ఓకేనా? కంపల్సరీ ఒక లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా?
సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి ఫ్రెండ్స్.
సో Rider mallesh ఛానల్ ఎనిమిది లక్షలు క్రాస్ అయింది కాబట్టి నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో అందరికీ thank you, thank you very much.
ఎనిమిది లక్షలు.
కానీ మన Rider Mallesh channel eight lakh subscribers cross sir. అందరికీ హ్యాపీ thank you చెప్పు, మంచి ఇటు చూసి చెప్పు ఏమని.
Thank you thank you
Thank you friends Chanu.
thank you friends.
ఇక మా గాయత్రి చూస్తుంది, ఈమెకి ఈమెకి ఎయిటీ సెవెన్ వచ్చింది కదా, ఈమెకి నైంటీ పర్సెంట్ వచ్చింది. కొంచెం జెలస్ ఫీల్ అవుతుంది, ఒక మూతి తిప్పింది.
కాదు కాదు,
సో జల్దీ కడప కడప.
మళ్ళీ నాకు హండ్రెడ్ వచ్చినాయి,
ఈమెకి రాలేదు హండ్రెడ్, ఈమెకి ఇంగ్లీష్ హండ్రెడ్ వచ్చినాయి, ఈమెకి ఒకదానికి హండ్రెడ్ రాదు. వెరీ గుడ్, నువ్వే వెరీ గుడ్.
నాకు మ్యా నీకు మ్యాథ్స్ లేని వచ్చినాయి అమ్మ.
అట్లుండదు, ఒక్కదాంట్లో నువ్వు హండ్రెడ్ తెచ్చుకున్నావా, ఈమె ఒక్కదాంట్లో హండ్రెడ్ తెచ్చుకుంది కదా జాను, అది గ్రేట్.
మ్యాథ్స్ మ్యాథ్స్లో ఎంత? మ్యాథ్స్లో థర్టీ సెవెన్.
థర్టీ సెవెనా?
నాకు మ్యాథ్స్ అర్థమవుతలేదు డాడీ, తెలుగు
ఎందుకు అర్థం కాదు మామి, ఇగో నీకు పది చాక్లెట్ ఇచ్చిన, నేను ఐదు చాక్లెట్ తీసుకుంటా, ఇంకెన్ని ఉంటాయి?
ఫైవ్ అంతే.
అంతే, ఈజీ.
అట్లా లేవు డాడీ, డివిజన్ రాదు.
ఆమెకు డివిజన్ రాదు.
ఈ ఇగో ఈ నుంచి ఈ నుంచి ఇగో ఈ నుంచి ఈ దాకా ఎంత పెద్ద ఆన్సర్ ఉంటుందో తెలుసా?
సరే నీకు నెక్స్ట్ ఇయర్ డివిజన్ మంచి నేర్పిస్తా సరేనా? నేను నెక్స్ట్ ఇయర్ నేర్పిస్తానా? ఓకే, బాయ్ చెప్పేసారు అందరికీ.
Bye friends.
Bye friends. So Rider Mallesh ఛానల్కి ఎయిట్ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు. So very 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 thank you thank you thank you so much.
Thank
So మా జాహ్నవి రీల్స్ ఇట చాలా మంది చాలా మంది చూస్తారు మా జాహ్నవి రీల్స్, చీర కట్టుకున్న రీల్స్. మా జాహ్నవి చీర కట్టుకుని చాలా మంచి డ్యాన్స్ చేసింది మా జాహ్నవి, మా గాయత్రి. ఓకేనా?
డాడీ, నేను మెల్ల పెట్టుకో, నేను మెల్ల పెట్టుకో.
బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, ఓకేనా? అంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Rider Mallesh Rider Mallesh A to Z మంచి మంచి కంటెంట్ వీడియోలు వస్తాయి, వాటిని మాత్రం మిస్ కాకుండా తప్పకుండా చూడండి, ఓకేనా? బాయ్, మళ్ళీ కలుద్దాం.
బాయ్.